అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా.
ఇల్లు చూడొచ్చు ఒకసారి మీ ఇల్లు?
చూడండి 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 బాబు గారు చూసినారు.
అసలు ఉండడానికి లేదు, పాములు, జాడీలు.
జాడీలు అవి ఉన్నాయమ్మా. దేవుడు తీసుకుపోయినా బాగున్నమ్మా. దేవుడు తీసుకుపోలేదు నన్ను.
అమ్మా ఎవరు లేరమ్మా మీకు?
ఎవరు లేరమ్మా, ఎవరు లేరమ్మా.
పిల్లలు ఎవరు లేరా?
దేవుడు పుట్టి చచ్చిపోయినారమ్మా.
పుట్టలేదా?
ఇంత చూడండి,
ఎలా చనిపోయారు?
హాస్పిటల్ కాడే చచ్చిపోయినారు.
ఎంత వయసు అప్పుడు చనిపోయారు? ఇంత పెద్దోళ్ళు అయ్యారు. ఎంతమంది పిల్లలు పుట్టారు?
8 మంది పిల్లలు పుట్టారమ్మా.
8 మందా?
నలుగురు ఆడోళ్ళు, నలుగురు మగోళ్ళు.
కానీ 8 మంది బతకలేదు.
బతకలేదమ్మా. అతను కూడా చచ్చిపోయినారు. మా
యజమాని.
యజమాని సాయమని ఇంత ముద్ద పెడతారమ్మా, పులుసు ఇంత పెడతారు.
పక్కన స్కూల్ ఉంది, వాళ్ళు భోజనం పెడుతున్నారు.
పెడుతున్నారమ్మా మధ్యాహ్నం గట్ల.
లోపల ఏంటి కవర్లు అవన్నీ వరుసగా కట్టించారు? ఏం కవర్లు అవి?
ఓన కాకు కుర్చిపోతున్నదండి. కుర్చిపోతే అవి ముసలి అమ్మాయిలాగా ఉంటుందని మరి కుర్చుట్టాడ కట్టినారండి కూలర్.
నీళ్ళు అందులో పడతాయా?
నీళ్ళు
అందుకు పెట్టారా? నీళ్ళే ఉన్నాయి అందులోను.
కూలర్ నీళ్ళే ఉన్నాయండి బాబు. జర్రెలు, పొళ్ళు, పుట్లు.
ఎలా ఉంటున్నావు మరి అన్నిటి మధ్య?
మంచం కాడ ఉంటున్నానండి కుగుడోని.
పాములు జర్రులు అన్నీ వస్తున్నాయి కదా, నిన్ను కుడుతున్నాయా?
కుట్టలేదండి బాబు. దేవుడు నాకు ఈ చెలువ ఇయ్యలేదు అమ్మా మీకు.
సరేనమ్మా, అయితే నువ్వు వంట అది చేసుకోవట్లేదు, స్కూల్ నుంచి వచ్చేసింది నీకు, అంతేనా? రైసు వాళ్ళు ఎవరైనా ఇస్తున్నారా?
ఇస్తున్నారండి, ఇన్ని బియ్యం ఇస్తున్నారు.
ఎవరు ఇస్తున్నారు అన్నారు? స్కూల్ నుంచి.
కూలి.
ఓకే, ఇగో రైసు తీసుకో నీకే. మామ మీరు నూనె పప్పు అవన్నీ ఇస్తే ఉంచుకుంటారా?
ఉంచుకుంటానండి బాబు.
సరే అయితే. అన్నీ ఉన్నాయి లేవు ఒకసారి చెక్ చేసుకుంటాను. అన్నీ ఉన్నాయి లేవు. ఇందులో నీకు ఏమైనా అవసరమైనవి అయితే ఉంచుకో, లేకపోతే నీకు ఎవరైనా ఏదైనా సాయం చేస్తున్నారు కదా వాళ్ళకు కొంచెం ఇవ్వలే, తప్పలేదు, ఎందుకంటే వాళ్ళు నీకు తెస్తున్నారు కాబట్టి. నూకలమ్మ అమ్మకి చీర పెడుతున్నాను, చీర లంగా జాకెట్ అమ్మ ఇది, చీర కట్టుకోండి పండక్కి.
నవ్వుతండి నవ్వుతండి నవ్వుతండి
అమ్మ రెండు చేతులు అవ్వలేదని ఇలా గ్రేట్.
నవ్వుతండి బాబు.
ఫంక్షన్ వస్తుందా నీకు?
పెన్షన్ వస్తున్నది బాబు.
ఎక్కడ దాస్తావు? ఏ డబ్బాలో దాస్తావు?
డబ్బులు ఉంది దాచనండి, ఇలాగే అన్నీ కొనుక్కుంటానండి.
కొనుక్కొని భుజిస్తాను.
ఏం కొనుక్కుంటావు 4000తో?
4000తోటి నూనె ఒకటి, కారం ఒకటి, ఉల్లిపాయ ఒకటి, ఈ బియ్యం ఒకటి. మరి 5 కేజీలు బియ్యం చాలవండి. మరి చల్దిపోతే ఇన్ని బియ్యం పెట్టుకున్నా.
పోనీ సరే, అవన్నీ కొనుక్కుంటావు సరే, మరి ఈ పక్క వాళ్ళు అన్నం ఇస్తున్నారు కదా.
అన్నం నాయనా ఇంకా ఒక పూట పెడతారండి, రెండో పూట మరి నేను పెట్టుకున్నానండి.
రెండో పూట నువ్వు వంట చేసుకుంటున్నావు. అంతే అంతే, తప్పలేదు. సరే, తర్వాత ఇంకోటి ఏదో అడగాలనుకున్నాను. సరే, ఎవరినైనా వచ్చి కొంచెం అది శుభ్రం చేసేయమని చెప్పమ్మా.
చెప్తానండి.
ఎవరినైనా వచ్చి కొంచెం శుభ్రం చేయమని, అస్సలు బాగాలేదు.
శుభ్రంగా డబ్బులు ఇచ్చి శుభ్రం చెయ్యరండి. డబ్బులు ఇచ్చిన పెంటలాగా డబ్బులు
అదిలో నువ్వు గట్టిగా అడగలేవు, నువ్వు చేయలేవు, చేయించుకోలేవు పాపం.
చేయలేను.
ఇక ఖర్చులకి ఉంచుకో, పెన్షన్ వస్తుంది కొంచెం, అది ఇల్లు ఏదైనా శుభ్రం చేసుకొని ఉంచుకోమ్మా. ఎవరైనా పిలిపించి కొంచెం డబ్బులు ఇచ్చి క్లీన్ చేయించుకో ఇల్లు, సరేనా?
చేయించుకుంటాను. సరేనమ్మా.
ఇవైతే లోపల పెట్టేస్తాను, మీరు వంట చేసుకుంటున్నారు కాబట్టి తినండి.
తినండి.
సరే అయితే వెళ్ళొస్తానమ్మా, నమస్కారం.
అమ్మ మంచిదమ్మా.